Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానాన్ని చేత పట్టుకొని ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారని ఆశిస్తున్నాను. దేవుని ప్రేమ మీ రోజు మీ విషయంలో ప్రతిదినము దేవుడు కనపరుస్తున్నాడు. ఆయన మాటల చేత, క్రియల చేత, మన జీవితంలో జరిగించే కార్యాల చేత నిజంగా ఆయన యొక్క ప్రేమ అనేది ప్రతిదినము మన జీవితంలో అది రివీల్ అవుతా ఉందండి. అట్టి ప్రేమను మీరు సంపాదించుకుంటూ, అట్టి ప్రేమను మీరు అనుభవిస్తూ మీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారని ఆశిస్తున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. లేవీ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై ఉందును. ఆమేన్. చాలా చక్కటి వాగ్దానాన్ని ఈరోజు దేవుడు మనకు అందించి ఉన్నాడండి. నిజంగా లేవీ కాండము ముప్పై ఇరవై ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. దేవుడు మనతో అంటున్నాడు ఏంటంటే, నేను మీ మధ్యలో నడుస్తాను, నేను మీకు దేవుడనై ఉంటాను అని ఈరోజు దేవుని యొక్క వాగ్దానం అనేది మనకు సెలవిస్తా ఉన్నదండి. అవును, ఆయన అంటున్నాడు ఏంటంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీతో వస్తాను, నేను నీతో ఉంటాను, నేను నిన్ను ఎప్పుడు కూడా ఒంటరిగాను అనాథగాను నేను విడిచిపెట్టను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. అవును, దేవుడు మన దగ్గరకు వస్తే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుడు మనతో ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ విజయాన్ని అనేది సాధించగలుగుతాము. కరెక్టే. కానీ దేవుడు మన మధ్యలోనికి మనతో ఉండాలి అని అంటే మనం చేయాల్సింది ఏంటంటే, ఆయనకు నచ్చిన యొక్క క్రియలు మనం కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా మన దగ్గరికి వస్తాడండి. దేవుడు మన దగ్గరికి వస్తే మనం ఎన్నో విషయాల్లో విజయాన్ని సాధించగలుగుతాము. ఓటమి రుచి చూడని ఒక ప్రయాణాన్ని మనము కొనసాగిస్తామండి. అందుకే దేవుడు అంటున్నాడు ఏంటంటే, నేను నీలోనికి నీతో ఉండి నీలోనికి రావాలనుకుంటున్నాను కాబట్టి నాకు అవకాశం ఇవ్వు అన్న దేవుడు నీతో అంటున్నాడు. మనుషులు నేను వెంబడించినా కానీ, మనుషులు నీకు తోడై ఉన్నా కానీ, దేవుడిచ్చే సహాయం కోసం, దేవుడు చేసే సహాయానికి దేవుడు ఉండే దేవుడు నీకు చూపించే తోడు కాదు ఎంత మాత్రము మనుషులతో కంపేర్ చేస్తే అది ఈక్వల్ కాదండి. ఎందుకంటే దేవుడు సహాయమైనను దేవుడు తోడైనను అది ఊహల కందని రీతిగా ఉంటుంది. కాబట్టి దేవుడు నీతో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి పవిత్రత కలిగిన జీవితం మనం జీవించినట్టయితే దేవుడు మనతో ఉంటాడండి. దేవుడు మనతో ఉండి మమ్మల్ని మనల్ని ఎంత మాత్రం ఒంటరిగా విడిచిపెట్టక నీవు చేయు ప్రతి పనులన్నింటిలో, నీ కార్యములన్నింటిలో దేవుడు సఫలము చేసి ఆయన నిజంగా ఆశ్చర్య కార్యాలను జీవితంలో జరిగిస్తాడు. అప్పుడు నీలో నీకే అనిపిస్తుంది, నీలో ఒక దృఢమైన నమ్మకం నీలో కనబడుతుంది ఏంటంటే దేవుడు నాతో ఉన్నాడు అనని. ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో ఊహించని కార్యాలు చేయాలనుకుంటున్నాడు, నీతో ఉండాలనుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజు నుండి మన క్రియల ద్వారా ఆయనకు అవకాశం ఇద్దాము. అనేకులు ఊహించని, అనేకులు మన విషయంలో ఆశ్చర్యపోయే కార్యాలు, ఆశ్చర్యపోయే విజయాలు దేవుడు మనకు అందిస్తాడు. అలాంటి కార్యాలు దేవుడు చేయడానికి సమీపముగా ఉన్నాడు. అట్టి కృపను దేవుడు మీ అందరికీ అందించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరలోకమందున్న మా తండ్రి, నీకు మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాగ్దానాన్ని దేవుడా ఈరోజు మాకు అందించావు. ఈరోజు మాతో మా వాగ్దానం చేస్తున్నావు, నేను మీకు దేవుడనై ఉండును, నేను మీ మధ్యలో ఉంటాను అని ఈరోజు మాకు వాగ్దానం చేసావు ప్రభువ. మాతో మీరు ఉండండి, మాలో ఉండండి ప్రభు, మాకు దేవుడుగా ఉండండి. నా దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నీ కృప మా ఎడల అత్యున్నతముగా ఉన్నది కనుక తండ్రి, మనుషులు మాకు తోడైనంత కంటే ఎక్కువగా నీ తోడు మాతో ఉంటే తండ్రి అది ఎంతో బలమైనది కనుక అట్టి కృపని అందరికీ తండ్రి యేసయ్య మీరు అనుగ్రహించండి. నమ్మిన ప్రతి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి బతిలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.